సోదరి సోదరి మండలరా మీ అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను ఈ రోజు ఈ రాష్ట్ర చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగబడినటువంటి రోజుగా నేను భావిస్తా ఉన్నాను కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం పదేళ్ల పాటు కొద్ది మంది చేతుల్లో బందీ అయి ప్రజలకి స్వేచ్ఛ లేకుండా స్వాతంత్రం లేకుండా హక్కులు లేకుండా ఉన్న వనరులన్నీ దోపిడి గురవుతా ఉంటే రాష్ట కాంగ్రెస్ కమిటీ ఆలోచన చేసి ఆనాడు పీసీసీ ప్రెసిడెంట్ గా నియమించబడినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఆశీసులతో నియమించబడినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇదే ఇంద్రవల్లి దగ్గర నుంచి ఆనాడు శంఖారావం పూరించడం జరిగింది మేము వస్తాం ప్రజల కష్టాలు తీరుస్తామని చెప్పి ఆనాడు ఇక్కడ నుంచే పిలిపిటం జరిగింది ఇక్కడ మొదలు పెట్టినటువంటి ఆనాటి పోరాట యాత్ర అంతిమంగా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో ఇందినమ్మ రాజ్యానికి అశేషమైనటువంటి మీ అందరి ఆశీస్సులతో అపారమైనటువంటి మెజారిటీతో ఈరోజు ఇందిరమ్మ రాజ్యం ఈ రోజు రాష్టంలో ప్రజాప్రభుత్వం ఏర్పడింది ఏర్పడినటువంటి ప్రజాప్రభుత్వం ద్వారా ఇచ్చినటువంటి మాటను మర్చిపోకుండా ఇంద్రవల్లి దగ్గరకు వచ్చి అదే మేశ్రం వోసంస్థులైనటువంటి నాగోబా దేవాలయం దగ్గర నుంచి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ ఈ ప్రాంతం నుంచి అభివృద్ది కార్యక్రమాలకి శ్రీకారం చుట్టాలనేటువంటి ఆలోచనతో మొదలుపెట్టినటువంటి సభ ఈనాటి ఇంద్రవల్లి సభ అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం అంతేకాదు ఈ ప్రాంత ప్రజల కోరికల హక్కుల కోసం ఆనాడు పోరాటం చేసిన అనేక మంది ఆదివాసుల అమరవీరుల స్థూపం దగ్గర నుంచి ఆనాడు ఏ మాట అయితే ఇచ్చామో ఆ మాటను నిలబెట్టుకోవటం కోసం అదే స్తూపం నేర్కొచ్చి మళ్లీ మాటిచ్చి వెళ్తా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసమే ఈ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ మన చేస్తా ఉన్నాం స్నేహితులరా ఇదే ఇంద్రవల్లి ఆనాడు నేను సిఎల్పి నాయకుడిగా ఆనాడు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు ఓ పక్కన సభలు సమావేశాలు భారీ బహిరంగ సభలు చేసుకుంటూ నేను ఇక్కడ నుంచి పాదయాత్ర మొదలు పెట్టాను ఇదే ఇంద్రవెకి ఆనాడు ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అమాయకులు అనే అనేక మంది ప్రజల జీవితాల్లో మార్పు రావాలని జీవితం మొత్తం అంకితం చేసినటువంటి గద్దరన్న కూడా ఆనాడు పీపుల్స్ మార్చ్ కార్యక్రమంలో పాల్గొనటం ఇదే స్థూపం పేరు మా అందరి చేత ప్రమాణం చేపించిన సంగతి కూడా గుర్తు చేస్తా ఉన్నాం అటువంటి యోధుడు శ్రీ గద్దరన్న గారి పేరు మీద నిన్నలే రాష్ట్ర ప్రభుత్వం కవులు కళాకారులకి సినిమా రంగానికి ఇచ్చేటువంటి నంది అవార్డుని తెలంగాణకి తలమానికంగా ఉన్నటువంటి తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి గద్దరన్న పేరు మీద గద్దరన్న అవార్డులుగా ప్రకటించి మేము ఈ ప్రభుత్వం పోరాట యోధుల ఆలోచనల్ని అమరవీరుల ఆలోచనల్ని తాడిత పీడిత ప్రజాకొక కళల్ని నిజం చేయటం కోసం ఇందిరమ్మ రాజ్యం పనిచేస్తుందని చెప్పేటువంటి ఉదాహరణకి ఈ రెండు కార్యక్రమాలుగా మీ అందరికీ చెప్తా ఉన్నాను అదేవిధంగా ఈ ప్రాంతంలో పాదయాత్ర చేస్తున్న సందర్భంలో అనేక మంది గోండు కుటుంబాలు మా దృష్టికి తీసుకొచ్చినటువంటి ప్రధానమైనటువంటి అంశం ఐటీడీఎల్ పునరుద్ధరించమని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి డబ్బులు బాగా ఇవ్వని అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి త్రివేణి సంఘమాన్ని పూర్తి చేయమని చిత్మార్ ప్రాజెక్టును పూర్తి చేయమని కోరారు మా రాజ్యం మీ ఇప్పుడే జరిగినటువంటి సభలో ముఖ్యమంత్రి గారు వచ్చారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా పెద్ద ఎత్తున ఆర్థికంగా నిలబడటం కోసం కోట్లాది రూపాయలు ఇవ్వటానికి రాష్ట ప్రభుత్వం కట్టుబడి ఉందని ఇప్పుడే ప్రకటించారు మరొకసారి ఇక్కడి నుంచి చెప్తా ఉన్నాం తప్పనిసరిగా త్రివేణి సంగమాన్ని చిత్మాన్ ప్రాజెక్ట్ ని పూర్తి చేస్తామని ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నీటి వనరులన్నిటి కూడా ఇక్కడ ఉన్నటువంటి పేద గోండు గృహాలకు అన్నిటికీ అందించే కార్యక్రమం చేపడతామని అట్లాగే భూములు సంబంధించిన ధరణి ద్వారా భూములు కోల్పోయిన మీ అందరికీ కూడా భూములు అప్పజెప్పే కార్యక్రమానికి కూడా ఇందిరమ్మ రాజ్యం చేపడుతుందని చెప్పి మీ అందరికీ మాటిస్తూ